Raju auto and business ఛానల్కి స్వాగతం, స్వాగతం. ఈరోజు 14వ తారీఖు 12వ నెల 2024, సాయంత్రం 4 అవుతుంది. 4 నుంచి 8 గంటల వరకు చేస్తా. ఇక 4 అవర్స్ లాగిన్ అవర్స్ అనుకోండి, పార్ట్ టైం జాబ్ లాగా అనుకోండి కొంచెం. ఎందుకంటే మనకు బిజినెస్ హీట్ ఉంది కదా, కొంచెం అక్కడిక్కడ టైం సెట్ అవుతలేదు. టైం సెట్ అయ్యే వరకు ఇట్లనే చేస్తుంటాం. టైం సెట్ కాగానే సెట్ చేసుకొని ఒక 8 అవర్స్ 10 అవర్స్ ఉండడానికి ట్రై చేస్తుంటాం. సరేనా? చూద్దాం ఈరోజు గిరాకీ ఎంత అవుతుందో. గ్యాస్ గిట్ల ఒకసారి చూద్దాం గ్యాస్ ఎంత ఉందో. గ్యాస్ వచ్చేసి 2 పాయింట్లు ఉంది. మనకి ఈరోజు సరిపోతుంది, మనం తిరిగే తిరుగుడికి మ్యాక్సిమం సరిపోతుంది. ఇక సాయంత్రం పూట ఇట్లా కొట్టించుకుంటే గ్యాస్ కొట్టించుకుందాం. ఓకేనా? చూస్తూనే ఉండండి. గ్యాస్ కాడికి వచ్చిన, డైరెక్ట్గా బండి తీసి గ్యాస్ కాడికి వచ్చేసిన. కొంచెం తక్కువ ఉందంటే, అంటే నిన్న గిట్లా కొట్టేలే కదా, నిన్నటిది ఈరోజు కలిపి దగ్గర దగ్గర 204 రూపాయలు వచ్చింది. 210 వచ్చేసి చూసిర్రు కదా, కొంచెం ఉందని కొంచెం తక్కువనే ఉంది.
గ్యాస్
కొంచెం అంటే 2 పాయింట్లు ఉంది. ఇంకా కొట్టించుకుంటే సరిపోతుంది. ఒకసారి గ్యాస్ చూద్దామని వచ్చిన, గ్యాస్ లైన్ ఖాళీగా ఉంది, పోంగని దొరికింది. ఎంత దగ్గర దగ్గర 204 రూపాయలు పట్టింది, 210 రూపాయలు కొట్టినాము. ఆల్మోస్ట్ నిన్నటికి అనుకోండి ఈరోజు సరిపోతుంది. ఇక డైలీ 100 రూపాయలు అనుకోండి, ఏమో మనం చేసేది 600 500 డైలీ డైలీ. ఏ డైలీ 400 వేసుకున్నా కానీ 30 రోజులు వేసుకున్నా 12,000 అవుతాయి కదా, ఎందుకు వదులుకోవాలని చేస్తున్నా. ఎక్కువ లాగిన్ అవర్స్ లేకున్నా కానీ ఉన్న కాడికైనా చేస్తా. మినిమం 500 చేసుకుని 100 రూపాయలు పోయినా కానీ 400 రూపాయలు మిగులుతాయి కదా. ఓ 2000 గ్యాస్ మెయింటెనెన్స్ చేసిన 10,000 ఈజీ మిగులుతాయి మనకు, కిరాయికి దానికో దీనికి వస్తాయి అన్నట్టు చేస్తున్నా. బిజినెస్ బిజినెస్ ఇది ఇదే అట్లానే చేస్తున్నా. ఓకేనా? సాయంత్రం వరకు ఎంత అవుతుందో, డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది. సరే చూద్దాం సాయంత్రం వరకు ఎంత అవుతుందో అంత అప్డేట్ చేస్తాను. డైరెక్ట్ ఒకసారి ర్యాపిడోలో పోదాం. ర్యాపిడోలో 3 డ్రాప్ల అంతే అనుకుంటున్నాం, 4 డ్రాపులు చేసిన సారీ. 298 రూపాయలు. డేట్ చూసుకోండి, 14వ తారీఖు సాటర్డే. మళ్ళీ ఇంకొకటి ఊబర్లో చేసిన, ఊబర్లో 3 ఏమో చేసిన. అందులో ఇట్లా లాగిన్ అవర్స్ పెద్ద ఏం లేదు, మొత్తం అన్ని అందులో ఇంట్లో కలిపి 4 అవర్స్ ఉన్నా, 3 డ్రాపులు చేసిన. దీంట్లో అయితే 2 గంటల 49 నిమిషాలు, 3 ట్రిప్పులు మొత్తం. అంటే 243 రూపాయలు చేస్తే 15 రూపాయలు మైనస్ 228 రూపాయలు. ప్లాట్ఫామ్ ఛార్జ్ కట్ చేసి చెప్తుంది దీంట్లో. ఓకేనా? ఒకసారి మనము క్యాలిక్యులేట్ ఇట్లా వెళ్దాము ఒకసారి. ర్యాపిడో ఓకే. ఓలా అయితే ఏం నడపలే ఈరోజు. ఓలాలో ఈరోజు మంచిగా ఇచ్చారంట. 298 ప్లస్ 228 ప్లస్ అంతే మైనస్ చేద్దాం. ఇక ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక్కటే ఒక్కటే తీద్దాం, 29 రూపాయలు. ఆల్రెడీ ఊబర్ది 15 రూపాయలు తీసేసారు, 29 రూపాయలది ర్యాపిడో ఉంది. 29, 497 రూపాయలు మైనస్ 110 రూపాయలు గ్యాస్ తీసేద్దాం, 387. ఇందులో ఒక 50 రూపాయలు తీసేద్దాం, 337 రూపాయలు మొత్తం ఈరోజు ఎర్నింగ్. చూసిరా అమౌంట్ మొత్తం 4 గంటలు లాగిన్ అవర్స్ ఉన్నా దగ్గర పెద్ద 33 కిలోమీటర్లు మొత్తం టోటల్ తిరిగిన. ఏమున్నా 4 గంటలు, 3 గంటలు ఏం నడిపితే ఏం గిరాకీ రాదని నాకు తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే ఖాళీగా ఉండే కన్నా 1 గంట, 2 గంటలు దొరికినప్పుడల్లా వెళ్తున్నా, వెళ్ళి చేసుకొని వస్తున్నా. ఒక 200-300, 400 అయినా కానీ ఏం కాదని. నాలా మీరు ఎవరు చేయకండి. బిజినెస్ నడుస్తుందో నడుస్తుందో సెకండరీ, కానీ సండే సాటర్డే కొంచెం ఎక్కువనే ఉంటుంది. చాలామంది ఏమంటారు అంటే అన్ని పుకార్లు లేపుతారు అది ఇది అని అంటారు. ఇగో పుకార్లు లేపేటోళ్ళు అంటే పుకార్లు లేపుకొని అనేటోళ్ళు అంటూనే ఉంటారు. అది మీ ఇష్టం. కొత్త అయితే కొనకండి డీజిల్ బండ్లు, ముందే చెప్తున్నా. ఉన్న వాళ్ళు ఏమో తర్వాత విషయం, కానీ కొత్త అస్సలు కొనకండి, ప్రిపేర్ చేయకండి. ఈ V6 ఛానల్స్లలో దాంట్లో దీంట్లో వస్తున్నాయన్న చూసుకోండి. కాకపోతే మేము అంటే అబద్ధం అంటున్నాం, కానీ ఇప్పుడు పాత 20 సంవత్సరాల బండ్లు అవి ఇవి కూడా తీసేస్తారు, 15 సంవత్సరాల బండ్లు ఇట్లా తీసేస్తారు. పుకార్లు ఎత్తలేదు, గికార్లు ఎత్తలేదు, ఉన్నాయి జరిగినాయి చెప్తున్నాము. ఎవరికేం అవసరం పుకార్లు లేపడానికి? మీరు నడిపితే ఏమైనా వస్తుందా, నడపకపోతే ఏమైనా వస్తుందా? బుగులుతారు అంటే చూసుకొని నడుపుకుంటే బెటర్ అని అంటున్నాం, అంతేగాని మొత్తానికే నడపొద్దు మీరు బంద్ చేయరు అంటలేము. వాళ్ళు ఒకటేసారి వార్నింగ్, సెకండ్ టైం సీజ్ అని అంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా. సార్ గిట్లా కొంచెం కోఆపరేట్ చేస్తే ఆయన గిట్లా అడిగినా చేద్దామమ్మా అన్నాడు ఇంటర్వ్యూ. మెయిన్ ఎవరైతే ఉన్నారో, అంటే మెయిన్ అంటే సార్ వాళ్ళకి పోలీసు వాళ్ళకి సంబంధించిన ఆయన, ఆయన ఇట్లా చేస్తా అని చెప్పిండు. నాకు దొరికినప్పుడు సార్కి దొరుకుతలేదు, సార్కి దొరికినప్పుడు నాకు దొరుకుతలేదు. దాని డీటెయిల్స్ చెప్తాడు కొంచెం. నేను జెన్యున్ చెప్పినామో లేదో తెలుస్తుంది తర్వాత విషయం. కానీ కాకపోతే ఏంటంటే ఎవరైనా చూసి నడుపుకోండి, నడపొద్దని చెప్తలేను, ప్రణాళిక ప్రకారం వస్తుంటుంది. ఓకేనా? సరే, ఇంతవరకు చూసిన వాళ్ళు పాత వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ లైక్లు కొట్టడం వల్ల నాకు బూస్టప్ అవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్లో అడగండి. ఆటో నడపడానికి త్రీ వీలర్ ఖచ్చితంగా 3 4, 2 3 4 కలిపి ఉంటాయి, అవే తీసేసుకోండి. 3000, 2500 ఉంటుంది, ఈజీ అయిపోతుంది అట్లా కావాలంటే. ఇంకొకటి సిటీ పర్మిట్ తీసుకోండి, ఎల్పిజి సిఎన్జి రెండిట్లో ఏదైనా మీ ఇష్టం. ఏంది ఈ సబ్సిడీ ఇస్తూ ఉంటారు ఎల్పిజి, అదే ఎలక్ట్రానిక్ ఆటో వల్ల డిస్టిక్ బండ్లు ఇవన్నీ నడుస్తాయి అంట. దాంట్లో ఏడవైనా 4 లక్షలే, పెద్ద ఫరక్ ఉండదు. అది మీ ఇష్టం, చూసి తీసుకోండి. తీసుకోవద్దని నేను చెప్పా, తీసుకోమని మీకు చెప్పా. మీరైతే ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకే తెలుస్తాయి బాధలు. ఓకేనా? సరే, ఎప్పటికైనా సుఖం అంటే సిఎన్జి ఎల్పిజి ఈ రెండు బాగుంటాయి. రిటర్న్ లాంగ్ పడ్డా ఏమైనా కిరాయిలు వచ్చినా కానీ బాగుంటాయి. సరే, ఇంతవరకు చూసినందుకు thank you, thank you so much. ఓకేనా?